అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము సౌందర్య లహరిలో మూడో శ్లోకం గురించి తెలుసుకుందాం. మరి ఆ శ్లోకం ఏంటో చూద్దామా? అవిద్యానాం అంతస్తిమిరమిహిర ద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా నేర్చుకుందాం. అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరంధశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఇలా ఈ విధంగా మనకి వచ్చినట్లు పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావం తెలుసుకుందాం. ఈ శ్లోకంలో శ్రీదేవి యొక్క పాద పద్మ పరాగ రేణువు గురించి వర్ణించారు శంకరాచార్యులు వారు. ఇప్పుడు ఈ శ్లోకంలో తెలియని పదాలకు అర్థాలు తెలుసుకుందాం. అవిద్యానాం అంటే అజ్ఞానంలో ఉన్నవారని అర్థం. అంతస్తిమిర అంటే అంతః ప్లస్ తిమిర, తిమిరం అంటే చీకటి, అంటే మన అంతరంగంలో ఉన్న అజ్ఞానం అనే చీకటి. మిహిర అంటే సూర్యుడు. ద్వీపనగరి అంటే పట్టణం లాంటిది, అంటే 12 మంది సూర్యులు ఉదయించే పట్టణం లాంటిది ద్వీపనగరి అంటారు. మొత్తం మనకి 12 మంది సూర్యులు ఉంటారు, వారిని ద్వాదశ ఆదిత్యులు అని పిలుస్తారు. ఇక జడానాం అంటే జడత్వం కలిగిన వారు, జడులు అంటే మందబుద్ధి కలిగిన వారు. చైతన్య స్తబకం అంటే చైతన్యం అనే పూలగుత్తి. శృతిఝరి అంటే కాలువగా ప్రవహించడం. చింతామణి కోరిన కోరికలు తీర్చే మాణిక్యం, అంటే చింతామణి వంటిది అని, అది మనం ఏమడిగినా ఆ కోరికలన్నీ తీరుస్తుంది. గుణనిక అంటే వరస. జన్మజలదౌ అంటే జననము మరణము అనే సంసార సాగరం. నిమగ్నానం అంటే మునిగిన వారికి. మురరిపు అంటే మురుడు అనే రాక్షసుని సంహరించడం వల్ల విష్ణువుకి మురారి అనే పేరు వచ్చింది. వరాహస్య అంటే వరాహ రూపం ధరించి విష్ణుమూర్తి తన కోరలతోటి భూమిని పైకెత్తుతాడు. ఎందుకంటే హిరణ్యాక్షుణ్ణి అనే రాక్షసుని చంపడం కోసమని వరాహ రూపం ధరించి ఆ రాక్షసుని సంహరిస్తాడు. ఇక ఈ శ్లోకాల భావాలు తెలుసుకుందాం. ప్రతి శ్లోకంలో 4 పాదాలు ఉంటాయి కదా, వీటిలో మొదటి పాదం గురించి తెలుసుకుందాం. అవిద్యానాం అంతస్తిమిర మిహిర ద్వీపనగరి. అవిద్య అంటే అజ్ఞానం అనుకున్నాం కదా, అంతరంగంలో అజ్ఞానంతో నిండిపోయిన వాళ్ళని అజ్ఞానులు అంటారు. అజ్ఞానం ఎలాంటిది? చీకటి వంటిది. చీకటి ఎలాంటిది? మన కంటికి ఆ వస్తువు ఏమిటి అన్న జ్ఞానాన్ని తెలియనివ్వదు, దాన్ని చీకటి అంటారు.
అమ్మవారి యొక్క పాద పరాగరేణువు ప్రభావం వల్ల అజ్ఞానం అనే చీకటి పోయి జ్ఞానం కలుగుతుంది. ఈ జ్ఞానం వల్లనే మనకి మోక్షం లభిస్తుంది. అందువల్ల మోక్షాన్ని కోరుకునేవారు, జ్ఞానం కావాలి అనుకునేవారు అమ్మని సేవించడం వల్ల అజ్ఞానం పోయి జ్ఞానం లభిస్తుంది. లలితా సహస్రనామంలో కూడా శివజ్ఞాన ప్రదాయిని అనే నామము ఇదే భావాన్ని తెలియచేస్తుంది. అలాగే లలితా సహస్రనామాలైన భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి అని, అంటే భక్తుల హృదయంలో అజ్ఞానమనే చీకటిని పోగొట్టడంలో సూర్యకిరణ పరంపర వంటిది అని అర్థం. ఇప్పుడు జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరి అంటే అర్థమేంటో చూద్దాం. చైతన్యం అంటే ఆత్మజ్ఞానం, జడులంటే ఆత్మజ్ఞానం లేని వాళ్ళని అర్థం. అటువంటి వాళ్ళకి అమ్మ పాదపద్మ పరాగరేణువు చైతన్యాన్ని సమకూర్చే కల్పవృక్షము యొక్క పూలగుత్తిలోని మకరందపు ధార వంటిది. ఆ పూలగుత్తిలో ప్రవహించే మకరందపు ధారలాగా జ్ఞానం ప్రవహించి మందబుద్ధుల్లోని జడత్వాన్ని పోగొడుతుంది. అంటే వారికి చైతన్యం కలుగుతుందని అర్థం. అంటే అమ్మ శ్రీదేవి చైతన్యాన్ని ప్రసాదిస్తుంది, అలాగే జడత్వాన్ని పోగొడుతుందని అర్థం. ఇదే విషయాన్ని లలితా సహస్రనామంలో సుధా శృతి, సుధా సారాభివర్షిణి అనే నామాలు కూడా ఇదే విధమైన అర్థాన్ని తెలియచేస్తున్నాయి. ఇక దరిద్రాణం చింతామణి గుణనిక అంటే అర్థమేంటో చూద్దాం. అమ్మవారి యొక్క పాదపద్మ పరాగము దరిద్రంలో ఉండి బాధపడే వాళ్ళకి చింతామణి రత్నంలాగా కోరికలను తీర్చి వారి దారిద్ర్యాన్ని పోగొడుతుంది. గుణనిక అంటే గుణాల సమూహం అని అర్థం అన్నమాట. చింతామణి రత్నానికి కోరిన కోరికలు తీర్చే గుణం ఉంటుంది. అలాగే అమ్మవారి యొక్క పాదపద్మ పరాగం కూడా దరిద్రుల కోరికలు తీర్చి వారి బాధలు తీరుస్తుందని అర్థం. ఇదే విషయాన్ని లలితా సహస్రనామంలో వాంఛితార్థ ప్రదాయిని అని కూడా తెలియజేయబడింది. అంటే వాంఛితార్థ ప్రదాయిని అంటే కోరిన విషయాలను ఇచ్చేదని అర్థం. అదే అర్థంతో లలితా సహస్రనామంలో దౌర్భాగ్య తూల వాతూల అనే నామం ఉంది. అమ్మవారి యొక్క కరుణ సుడిగాలి వంటిదైతే దారిద్ర్యము దూది వంటిది. సుడిగాలికి దూది ఎలా ఎగిరిపోతుందో అలాగే అమ్మవారి యొక్క కరుణ ఉంటే దారిద్ర్యం ఎగిరిపోతుందని భావం. ఇక జన్మ జలధౌ నిమగ్నానం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి అన్నది చూద్దాం. ఈ సంసారం అనే సాగరంలో పడి జీవులు పుడుతూ చస్తూ దానిలో మునిగిపోతూ ఉంటారు. దానికి అంతే లేదు. అంటే సముద్రానికి లోతు తెలియనట్లే సంసారానికి అంతు లేదు అని అర్థం అన్నమాట. అజ్ఞానంతో సంసార సముద్రంలో మునిగిపోయిన వాళ్ళని అమ్మవారి యొక్క పాదపద్మ పరాగరేణు ఉద్ధరిస్తుందట. అంటే వాళ్ళని పైకి లేపి గట్టును చేరుస్తుందని భావం. అది ఎలాగా అంటే వరాహరూపం ధరించిన విష్ణుమూర్తి కోరలాగా అని.
సముద్రంలో భూమి మునిగిపోయినప్పుడు విష్ణుమూర్తి వరాహ రూపం ధరించి తన కోరతోటి భూమిని ఏ విధంగా ఎత్తి రక్షించాడో అలాగే విష్ణువు భూమిని ఉద్ధరించినట్లుగా అమ్మవారి యొక్క పాదపద్మ పరాగము సంసార సముద్రంలో మునిగిపోయి లేవలేక చిక్కుపడుతున్న వారిని ఉద్ధరిస్తుంది. ఇదే విషయాన్ని లలితా సహస్రనామంలో కూడా తెలియజేశారు. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అనే నామం ఉంది. ఇదే విధమైన సమానమైన అర్థాన్ని తెలియజేస్తుంది. ఈ విధంగా లలితా సహస్రనామాలకి సమానమైన అర్థాన్ని కలిగే విధంగా సౌందర్య లహరి శ్లోకాలని రచించారు ఆది శంకరాచార్యులు వారు. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అంటే సంసారం అనే బురదలో మునిగిన వారిని ఉద్ధరించే పనిలో పండితురాలని అర్థం. ఇక జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిని అంటే పుట్టుక మరణము ముసలితనము అనే వానిచే తప్పించే జీవులకు విశ్రాంతినిస్తుంది, అంటే మోక్షాన్ని కలిగిస్తుందని అర్థం. కైవల్య పదదాయిని అంటే కూడా మోక్షాన్ని ఇస్తుందని అర్థం. ఈ విధంగా పలు నామాలకి సరైన అర్థాన్ని వచ్చేటట్లుగా శంకరాచార్యులు వారు సౌందర్య లహరిని రచించారు. మొత్తానికి ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే భగవతిని జ్ఞానాపేక్షతో సేవిస్తే అజ్ఞానం పోయి జ్ఞానం లభిస్తుంది. కోరికలతో అమ్మవారిని సేవిస్తే కోరిన కోరికలు తీరుతాయి. అలాగే దారిద్ర్యంతో బాధపడేవారు అమ్మవారిని సేవిస్తే వారి దరిద్రం పోతుంది. మోక్షం కోసం సేవిస్తే సంసార సముద్రంలో మునిగిన వారికి మోక్షం లభిస్తుంది అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలిపారు. అందువల్ల ఇంత అద్భుతమైన శ్లోకాన్ని మనం కూడా పఠించి అమ్మవారి యొక్క కరుణా కటాక్షంతో మనకున్న సమస్యలను కూడా తీర్చుకుని అమ్మవారి యొక్క కారుణ్యానికి, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులమవుతాం.